అక్క కోసం వచ్చి చెల్లెల్ని ఇష్టపడ్డం లాంటివి చాలా పెళ్లి చూపుల్లో రొటీన్. అలాగే చెల్లెలి కోసం వచ్చి అక్కని ఇష్టపడ్డం కూడా చాలా వాటిలో జరిగే ఉంటుంది. అయితే illu illalu pillalu సీరియల్లో చెల్లి కోసం వచ్చి పెళ్ళైన అక్కపై కన్నేశాడు పెళ్లి కొడుకు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఈనాటి ఎపిసోడ్లో చూద్దాం. ఏంటో ఈ మధ్య illu illalu pillalu సీరియల్లో సాగదీత ఎక్కువైపోతోంది. అసలు సీరియల్ అంటేనే సాగదీత, మళ్ళీ ప్రత్యేకించి చెప్పాలా ఏంటి? కానీ అమూల్య పెళ్లి తంతుతో ఈ సీరియల్ ఇంకా ఇంకా సాగుతోంది. అసలు కథని పక్కన పెట్టి కొసరు కథలు ఎక్కువయ్యాయి. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఓ పక్క అమూల్య పెళ్లి చూపులు జరుగుతూ ఉంటే ప్రేమ తనకు పెళ్లి చూపులు ప్రేమ తనకు పెళ్లి చూపులు జరుగుతున్నట్టుగా కలకంటుంది. కల అంటే అలాంటి ఇలాంటి కల కాదు, ఏకంగా పదిహేను నిమిషాల కల. ఆ కలని తలుచుకుని ధీరజ్ వైపు చూసి పగలబడి నవ్వుతూ ఉంటుంది. అది చూసి ఏమైనా పిచ్చి పెట్టిందా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు ధీరజ్. ఇంతలో నర్మద, ఏంటి మీ వాణ్ణి చూసి పగలబడి నవ్వుతున్నావు, కొంపదీసి మీ మధ్య జరిగిన రొమాంటిక్ సీన్లు గుర్తొచ్చాయా ఏంటి అని బోల్డ్గా మాట్లాడుతుంది నర్మద. అబ్బా పోక్క, నువ్వెప్పుడు అలాంటి విషయాలే మాట్లాడతావు అని తెగ సిగ్గుపడిపోతుంది ప్రేమ. అబ్బో సిగ్గే, మరి నీ నవ్వుకి కారణమేంటో అని అడుగుతుంది నర్మద. అబ్బా అదేం లేదక్కా, నాకు ధీరజ్కి పెళ్లి చూపులు జరిగితే ఎలా ఉంటుందో ఊహించుకున్నాను అనంటుంది ప్రేమ. కొంపదీసి ఆ కల మొత్తం మళ్లీ నర్మదకి చెప్పి చావగొడుతుందా ఏంటి? ఇంతకీ కలలో ఏమైందో అని నర్మద అడిగితే, వాణ్ణి నేను పెళ్లి చేసుకోను పోరా అంటే వాడు నా కాళ్లు పట్టుకుని బ్రతిమిలాడాడక్కా. నన్ను పెళ్లి చేసుకో ప్రేమ, పెళ్లి చేసుకో ప్రేమ అంటూ ప్లీజ్ ప్లీజ్ అని నా కాళ్లు పట్టుకుని బ్రతిమిలాడుతూ ఉంటే ఆ ఫీల్ ఎంత బావుందో అనంటుంది ప్రేమ. అంత బావుందా అని మొత్తం వినేస్తాడు ధీరజ్. అంటే అది నా ఊహ మాత్రమేరా, కాని బావుంది, నువ్వు నా కాళ్లు పట్టుకుంటే చాలా బావుంది అని తెగ సంబరపడిపోతుంది ప్రేమ. ధీరజ్ కోపంగా చూసేసరికి, రేయ్ ఏంట్రా కప్పని మింగిన పాముల ఆ చూపు, నాకు కలలు కనే స్వేచ్ఛ కూడా లేదేంట్రా సచ్చినోడా అంటూ ధీరజ్ నడుము గిల్లేస్తుంది ప్రేమ. ఇంతలో కామాక్షి రంకెలు వేసుకుంటూ గేట్లు తోసుకుంటూ ఆవేశంగా వచ్చేస్తుంది. ఆ వెనకే శ్రీవల్లి కూడా ఉంటుంది. భాగ్యం ఎదురెళ్ళి చిచ్చు రగిలిస్తూ ఉంటుంది. మా నాన్నతో తేల్చుకోవాలి తప్పుకో అనంటుంది కామాక్షి. తప్పకుండా తేల్చుకోవాలి కామాక్షి, నువ్వు బాంబులు పేల్చాల్సింది మీ నాన్న దగ్గర కాదు మీ అమ్మ దగ్గర అని ఎక్కిస్తుంది భాగ్యం. అవును కరెక్టే, ముందు మామతోనే తేల్చుకోవాలి అనంటుంది కామాక్షి. నువ్వు వెళ్లాల్సింది ఫ్రంట్ డోర్లో కాదు బ్యాక్ డోర్ నుంచి అని చెప్పి మరీ పంపిస్తుంది శ్రీవల్లి. ఇక వేదవతి కూతురు అమూల్యకి పెళ్లి గురించి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. పెద్దవాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా పిల్లల బాగు కోసమే. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అమ్మా నాన్నల మాట విను, నోరు మూసుకుని ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు నేను ప్రశాంతంగా ఉంటాం అని చెబుతూ ఉంటుంది వేదవతి. ఇంతలో కామాక్షి, ఏంటమ్మా నీ పెద్ద కూతురు చచ్చిపోయిందనుకున్నావా, నాకు చెప్పకుండా చెల్లి పెళ్లి చేసేస్తున్నావా అనంటుంది. దాంతో వేదవతి, నిన్ను పిలవాలనే ఉంటుందే, కాని వచ్చిన దగ్గర నుంచి కట్న కానుకలని చంపుకు తింటావు అనంటుంది. చెల్లి పెళ్లికి అక్కకి కట్నం ఇవ్వాలని ఎక్కడంటావో అని పిలవలేదు అనంటుంది వేదవతి.
కట్న కానుకల కోసం కన్న కూతుర్ని పిలవకుండా ఉంటావా? నీకు కూతురు అవసరం లేనప్పుడు నాకు తల్లి కూడా వద్దు, పుట్టిల్లు కూడా అవసరం లేదు అంటూ ఏడుస్తూ బయటకొచ్చేస్తుంది కామాక్షి. పో పో, మళ్ళీ ఇటువైపు రాకు అనంటుంది వేదవతి. కామాక్షి అలిగి వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికి పోతున్నావు? ఇప్పుడు అలిగి వెళ్ళిపోతే నీకే నష్టం, ఇప్పుడు వెళ్ళిపోతే పెళ్లి కూడా పిలవరు అనంటారు భాగ్యం శ్రీవల్లి. అమ్మో నిజమే అంటూ మళ్లీ లోపలికి పరుగు తీస్తుంది కామాక్షి. ఇక వచ్చిన దారిలోనే మళ్లీ వెనక్కి వచ్చిన కామాక్షి వేదవతిని పక్కకి లాగేసి చెల్లిని అలంకరిస్తూ ఉంటుంది. ఏంటే పోతావన్నావ్, మళ్ళీ వచ్చావ్ అని సెటైర్లు వేస్తుంది వేదవతి. హా, నా పుట్టిల్లు నా ఇష్టం, వస్తాను పోతాను, నేను రెడీ చేస్తానులే కాని నువ్వెళ్ళు అని వేదవతిని పంపించేస్తుంది కామాక్షి. ఆమె అలా వెళ్ళిందో లేదో భాగ్యం శ్రీవల్లి ఎంట్రీ ఇచ్చేస్తారు. ఇంటి పెద్ద కూతురివి నువ్వు, ఏడుపు ముఖంతో ఉండకూడదు, పెళ్లి కూతురు అక్క కూడా మెరిసిపోవాలి, కూర్చో అంటూ కామాక్షికి పౌడర్ కొడతారు. అనంతరం అమూల్యని పెళ్లివాళ్ల దగ్గరికి తీసుకెళ్తారు. అయితే శ్రీవల్లి తెలివిగా అమూల్యని పట్టుకోవడం మానేసి కామాక్షిని పట్టుకుంటుంది, పెళ్లి కూతుర్ని తీసుకెళ్తున్నట్టుగా. దాంతో కన్ఫ్యూజ్ అయిన పెళ్లి కొడుకు కామాక్షి పెళ్లి కూతురు అనుకుని తెగ చూసేస్తూ ఉంటాడు. కామాక్షి కూడా పెళ్లి కొడుకుని చూస్తూ ఉంటుంది. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది అంటే అవును, మెరుపు తీగలా సన్నజాజి తీగలా చాలా స్లిమ్గా ఉంది అని పెళ్లి కొడుకు అంటాడు. వీడేంటే నువ్వు బొద్దుగా ఉంటావు కదా, మరి స్లిమ్ అంటున్నాడేంటి అని అనుకుంటుంది కామాక్షి. అమ్మాయితో ఏదైనా మాట్లాడరా అని పెళ్లికొడుకు తల్లి అంటే ఆమె అందాన్ని చూసిన తర్వాత నోట మాట రావడం లేదమ్మా అని కామాక్షిని తెగ చూసేస్తూ ఉంటాడు పెళ్లికొడుకు. రూపం అద్భుతం, ఆమె స్వీట్ వాయిస్ కూడా వినాలి కదా, ఏం చదువుకున్నారండి అని అడుగుతాడు పెళ్లికొడుకు. అమూల్య కామాక్షి పక్కపక్కనే కూర్చొనుండడంతో చెప్పవే చెప్పు అని అంటుంది కామాక్షి. హో సిగ్గుపడుతున్నావా, నీ తరపున నేను చెప్తాలే అంటూ డిగ్రీ అనంటుంది కామాక్షి. అబ్బా గొంతు కూడా కోకిల స్వరంలా ఉంది అని మురిసిపోతాడు పెళ్లికొడుకు. వంటొచ్చా అని అడిగితే దానికి కూడా సమాధానం కామాక్షే చెప్తుంది. ఇక పెళ్లికొడుకు కామాక్షిని రెప్ప వేయకుండా కొంటే చూపుతో కొంటే చూపుతో అని సాంగ్ వేసుకుని మరీ తెగ చూసేస్తూ ఉంటాడు. అది గమనించిన వేదవతి, ఈ అబ్బాయి అమూల్యని కాకుండా కామాక్షిని చూస్తున్నాడేంటి, కంటి చూపులో ఏదైనా తేడా ఉందా అని అనుకుంటుంది. ఏ కామాక్షి, వంటగదిలో కూల్ డ్రింక్స్ ఉన్నాయి తీసుకురా అని అంటుంది. అయితే పెళ్లికొడుకు ఎగబడి కామాక్షిని చూడ్డంతో వేదవతికి సీన్ అర్థమైపోతుంది, వీడు కామాక్షిని చూస్తున్నాడు అని. ప్రేమ నర్మదలకు కూడా విషయం అర్థమైపోతుంది. అదేంటక్కా వాడు కామాక్షి వదిని కన్నార్పకుండా చూస్తున్నాడు అని ప్రేమంటే నాకు అదే అర్థం కావడం లేదు, వీడి బుద్ధి వంకర బుద్ధా అని అంటుంది నర్మద. అంతలో వేదవతి, అమూల్య అందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వమ్మా అని అంటుంది. వద్దు వద్దు, తన చేత్తోనే ఇవ్వమని చెప్పండి అనంటాడు పెళ్లికొడుకు. అదేంటి బాబు, పెళ్లికూతురు అమూల్య అయితే కామాక్షి ఇవ్వడమేంటి అనంటాడు రామరాజు. అంటే కాబోయే భార్య కదా, తన చేత్తో ఇస్తే బావుంటుంది కదా అనంటాడు పెళ్లికొడుకు. దెబ్బకి నోరెళ్లబెట్టేస్తారు అంతా. మరి ఈ పెళ్లితంతు ఏమైందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.